గిద్దలూరు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన రైల్వే కాంట్రాక్టు రోజు కూలి వెంకటేశ్వర్లకు దాతలు అండగా నిలిచారు. కొద్ది రోజుల క్రితం రాచర్ల మండలం సంగపేటకు చెందిన వెంకటేశ్వర్లు గిద్దలూరు సమీపంలోని జాతీయ రహదారిపై బొలెరో వాహనం ఢీకొనగా మృతి చెందాడు. అతని కుటుంబం పేద కుటుంబం కావడంతో అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వారి కుటుంబ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని తోటి రోజువారీ కాంట్రాక్టు ఉద్యోగులు, అధికారులు, దాతలు ఆర్థిక సహాయం చేసినట్లుగా రాచర్ల మండలం సోమిదేవిపల్లి గ్రామానికి చెందిన కేశవరావు తెలిపారు. వెంకటేశ్వర్లు కుమార్తెలు కుమార్ రెడ్డి పేరిట పోస్టాఫీసులో 54,000 రూపాయల నగదును ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ బుక్కులను వారికి అందించినట్లుగా కేశవరావు చెప్పారు. తమపై అధికారులతో పాటు దాతలు వెంకటేశ్వర్లు కుటుంబానికి సహాయ సహకారాలు అందించారని కేశవరావు తెలిపారు.
నమస్తే, నా పేరు కేశవరావు, సోమదేవపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మాది సోమదేవపల్లి గ్రామం. మా గ్రామం పక్కన సంగపేట అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో వెంకటేశ్వర అబ్బాయి రోజువారీ కాంట్రాక్ట్ కూలి. అతను ఒక నెల రోజుల కిందట రైల్వే కాంట్రాక్ట్ పనికి వచ్చి బొలెరో కొట్టి యాక్సిడెంట్లో చనిపోయాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. చిన్న వయసులో ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబానికి మేము రైల్వే తరఫున మా జేఈ గారు కానీ, ఎస్ఎస్సి కానీ, పీడబ్ల్యూ కానీ, మా రైల్వే స్టాఫ్ బయట బ్రాంచ్ మ్యాన్ అయితే, మాస్టర్స్ అయితే అందరి సహకారంతో హెల్ప్ చేశాము. అతనికి మా వంతు సహాయంగా బయట మా ఫ్రెండ్ సర్కిల్, బట్టల షాప్ వాళ్ళు, మెకానిక్ వాళ్ళు, మా స్పోర్ట్స్ డ్రెస్ వాళ్ళు అందరూ హెల్ప్ చేశారు. అతనికి ఎంతో కొంత సహాయం చేయాలని ముందుకు వచ్చారు. మా వంతుగా మేము ఒక 54,000 రూపాయల కుటుంబానికి యూరో పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్ చేయడం జరిగింది.